ఈ క్రాప్కి వచ్చేసి ఓన్లీ yk laboratories వారి ట్రీట్మెంట్ చేసామండి. దీనికి ఫస్ట్ స్ప్రే వచ్చేసి ఆక్సివేజ్ రూటెక్ చేయించామన్నమాట. నెక్స్ట్ రౌండ్ వచ్చేసి మనకు ఎండలు ఎక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరం వచ్చేసి, ఆ ఎండను తట్టుకోవడానికి, స్ట్రెస్ని తట్టుకోవడానికి, ఎర్ర తెగులు కంట్రోల్ కావడానికి నెక్స్ట్ రౌండ్ వచ్చేసి ఆక్సివేజ్ ఆరోగ్య చేయించామన్నమాట. ఈ తోటలు ఎక్కడ చూసినా మనకైతే ఎర్ర తెగులు అనేది పూర్తిగా కంట్రోల్ అయిపోయి ఎర్ర తెగులు రాలేదు ఇంత టెంపరేచర్లో కూడా. నెక్స్ట్ రౌండ్ వచ్చేసి మనకు ఒక 50 డేస్ టైంలో మనకు ఎర్ర పురుగు రానట్ల క్రాప్ సెట్టింగ్కి, నల్లి, పేను, దోమ పురుగు గ్రోతింగ్కి, క్రాప్ సెట్టింగ్ అన్నింటికి కలిపి మనం yk laboratories వాయు యంత్ర. ఈ వాయు యంత్ర స్పెషాలిటీ ఏంటంటే ఎస్పెషల్లీ మనకు తల్లి పురుగుని కంట్రోల్ చేసి తర్వాత వచ్చే లార్వా కానీ పీపా కానీ ఆ దశలను కంట్రోల్ చేసి ఎర్ర పురుగు అనే వృద్ధిని చాలా మటుకు కంట్రోల్ చేస్తాను అనమాట. మెయిన్ మనము దాని నుండి మనము కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. మనం జస్ట్ ఇప్పుడు కొట్టి మళ్ళీ తర్వాత తల్లి పురుగుని కంట్రోల్ చేయకపోతే ఈ తల్లి పురుగు అనేది మన మొగ్గలో వచ్చేసి గుడ్లు పెట్టేసి తర్వాత ప్యూపా లార్వాగా ఎదిగి తర్వాత మొగ్గలోకి వెళ్ళిన తర్వాత అది ఎర్ర పురుగుగా మనకు బయటకు వస్తుంది అనమాట. సో ఫస్ట్ మనం చేయాల్సిందంటే తల్లి పురుగుని మనం కంట్రోల్ చేసుకోవాలి, మెయిన్ ఇంపార్టెంట్. ఈ వాయంతలో ఆ యొక్క తల్లి పురుగుని కంట్రోల్ చేసే గుణం చాలా చాలా ఎక్కువ ఉందన్నమాట. తర్వాత ఏంటంటే ఇది ఫ్యూమిగేషన్ కూడా, ఫ్యూమిగేషన్ రూపంలో కూడా ఆవిరి రూపంలో పనిచేస్తుంది అన్నమాట. సో ఇది ఈ ఎర్ర పురుగుని కంట్రోల్ చేసుకోవడంలో చాలా మంచి పాత్ర వహిస్తుంది. ఈ yk laboratories వారి స్పెషాలిటీ అంటే ఈ వాయుయంత్రం అనేది ఫ్యూమిగేషన్ రూపంలో కూడా వర్క్ చేస్తూ ఒక 2 ఫీట్ల వరకు ఆవిరి రూపంలో వచ్చేసి ఈ ఎర్ర పురుగు వృద్ధిని అనేది మ్యాక్సిమం కంట్రోల్ చేస్తుంది అనమాట. చూడండి, మీరు చూస్తూ ఉన్నారు కదా, ఈ క్రాప్ సెట్టింగ్ ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా ఇది 75 డేస్ క్రాప్, మంచి క్రాప్ సెట్టింగ్ అవుతూ ఉంది. ఇది వచ్చేసి 45 డిగ్రీస్ టెంపరేచర్లో ఇది వేసారనమాట. అప్పుడైనా కూడా మనకి ఇది ఎర్ర తెగులు అన్నట్లు మంచి క్రాప్ సెట్టింగ్ ఉంది. ఇప్పుడు కరెక్ట్గా 75 డేస్ క్రాప్, మంచి గ్రోత్ ఉంది, క్రాప్ సెట్టింగ్ ఉంది. ఇప్పుడు ఒక చెట్టుకు వచ్చేసి ఒక 50 కాయల దాకా మినిమం ఉన్నాయి అన్నమాట. ఎర్ర పురుగు మనం కొన్ని కాయలు కట్ చేసి చూసాము, మనం ఎక్కడ కానీ ఎర్ర పురుగు ప్రాబ్లం కూడా ఏమీ లేదు. మనం చూస్తే కొన్ని ఐజా ఏరియాల్లో మనకు ఈ ఎర్ర పురుగు వృద్ధి చాలా ఎక్కువ ఉంది. ఒక్కో దాంట్లో 2-3 వచ్చినాయి కూడా ఆల్రెడీ. అందుకోసం మనం ఈ చేనులో ఈరోజు ఫీల్డ్ విజిట్ చేసాము. కొన్ని కాయలు తెంపు చూస్తే ఎక్కడైతే ఎర్ర పురుగు ప్రాబ్లం అయితే ఎక్కడ లేదు, చాలా బాగుందన్నమాట. మంచి క్రాప్ సెట్టింగు, కాయ కూడా మంచి సైజులో ఉంది. ఎస్పెషల్ అంటే ఫార్మర్ మంచిగా మెయింటైన్ చేస్తాడు. నేను లాస్ట్ ఇయర్ అంటే మనకు ఫార్మర్ మంచి ఫార్మర్.